హైదరాబాద్ మేడ్చల్ మల్కాజ్గిరి నియోజకవర్గంలోని మానీషా ప్రియా గార్డెన్ ఫంక్షన్ హాల్లో యాదవ్ సేవా సంఘం ఆధ్వర్యంలో రెండు తెలుగు రాష్ట్రాల్లోని 10వ తరగతి మరియు ఇంటర్మీడియట్లో ప్రతిభ కనబరిచిన 250 మంది యాదవ విద్యార్థులకు ప్రతిభా పురస్కార కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంపీ కృష్ణ యాదవ్, ఉడత రవిచందర్ యాదవ్, చీమల రామకృష్ణ యాదవ్, పిడికల్ ఛానల్స్ సీఈఓలు పాల్గొని విద్యార్థులకు ప్రతిభా పురస్కారం అందజేసి మాట్లాడుతూ, విద్యార్థులకు ఇలాంటి పురస్కారాలు అందించడం యాదవ సామాజిక వర్గంలో మొదటిసారని, విద్య అందరికీ తరగని ఆస్తి అని, ప్రతిభ కలిగిన యాదవ విద్యార్థులను ప్రోత్సహించడం చాలా మంచి కార్యక్రమమని కొనియాడారు. యాదవ సేవా సంఘం ఫౌండర్ అల్లాడి శరత్ యాదవ్ మాట్లాడుతూ, గొల్లోడంటే గొల్ల కాపరి కాదని, భవిష్యత్తులో రాజ్యాన్ని కబ్జా చేసే యాదవ రాజులని, ప్రపంచంలో రాజ్యాల నేలిన చరిత్ర యాదవులకుందని, ప్రపంచ ఆరాధ్య దైవంగా కొలిచే శ్రీకృష్ణ భగవానుడు యాదవుల వారసుడని, యాదవ విద్యార్థులు భవిష్యత్తులో ఉన్నతమైన పదవులను పొందాలని ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రతిభ కలిగిన విద్యార్థులు, వారి తల్లిదండ్రులు మరియు యాదవ సేవా సంఘం సభ్యులు పాల్గొని విజయవంతం చేశారు.
అన్న, తీసుకుంటా, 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 తీసుకుంటా.
సిద్ధి బుద్ధి ప్రదాయునికి ప్రసిద్ధ మంగళం, సదాశివ కీర్తునకు సర్వమంగళం. మంగళమని మంగళమని మంగళమనరే, మంగళమని పాడరే మన గణనాథునకు, శుభమంగళమని పాడరే మన గణనాథునకు, జయ మంగళం.
పిల్లల భవిష్యత్తు ఎంతో పైకి వెళ్ళాలని చెప్పి ఆకాంక్షిస్తూ అందరూ ఒకసారి దండం పెట్టుకోండి.
యాదవ్ బిడ్డలందరూ ఐఐటీలు, ఐఏఎస్లు ఎక్కడెక్కడో ఉన్నారు. మనందరం కూడా పైకి వెళ్ళాలి.
అలేఖ్య యాదవ్, అలేఖ్య యాదవ్.
Claps, claps.
You made the occasion graceful.
చప్పట్లు.
వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ జగదీశ్వర్ యాదవ్ గారికి అపూర్వమైన సత్కారం జరిగింది. మన కృష్ణ యాదవ్ గారి చేతుల మీదుగా ఈ సత్కార కార్యక్రమం జరిగింది.
పేరు బాగుంటుంది. శ్రీ శ్రీనివాస్ యాదవ్ గారు, యాదవ్ సేవా సంఘం ప్రెసిడెంట్, జ్ఞాపికను అందజేయడం జరుగుతుంది. ఎవరు క్లాప్స్ కొడతలేరు.
సార్, మీ అన్నయ్య గారు అన్నట్టు మీ పేరేంటి సార్?
నా పేరు ప్రసాద్. యాక్చువల్గా వీళ్ళకి వచ్చిన కన్నీళ్ళు కాదు, అవి ఆనంద బాష్పాలు. ఎందుకంటే మా చెల్లెలు వాళ్ళ పిల్లల చదువు కోసం ఎంత కష్టపడిందో నాకు మాత్రమే తెలుసు. మనం తిన్నా, తినకున్నా, సంపాదించిన సంపాదించుకున్నా, పిల్లలకి మంచి భవిష్యత్తు, మంచి చదువు ఇవ్వాలనే ఒకే ఒక సదుద్దేశంతో తను ఎంత దూరమైనా వెళ్ళింది, ఎంత పనైనా చేసింది. మండుటెండలో కూడా పొలాల్లో పనిచేసి మరి పిల్లల్ని చదివించింది. ఇప్పుడు ఆ పిల్ల వాళ్ళ అమ్మ పేరు నిలబెట్టింది.
చప్పట్లు, చప్పట్లు.
ఈ ఒక్క దానికోసం నేను గుంటూరు వెళ్తున్నాను కానీ ఎక్కారు. నేనున్నాను, మీరు రండి, నేను తీసుకెళ్తా ఫంక్షన్ హాల్కి అని చెప్పి తీసుకొచ్చాను. సో తనకు ఏంటంటే ఎప్పటికైనా డాక్టర్గా చూడాలి. అది గుర్తుపెట్టుకోండి. నిన్ను చూస్తే భయపడాలి.
మీకు సంతోషమేనా?
చాలా సంతోషంగా ఉందండి. ఈవేళ పిల్లల్ని ఎంకరేజ్ చేస్తా ఉంటే ఫ్యూచర్లో పిల్లలు ఏదైనా సాధించగలుగుతారు. రాజ్కుమార్ గారు కూడా ఈరోజు మేము గుంటూరు నుంచి మా పాప కోసం మేము ఇక్కడ వచ్చాం. మా అమ్మాయి చాలా సంతోషపడిందని చెప్పేసి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాము మేము. మా వారు కూడా మా పాపను తీసుకొని వచ్చాము మేము. మీరు ఫస్ట్ టైం హైదరాబాద్ రావడం కూడా నాకు తెలియపోయినా కూడా నేను మా అన్నయ్య ఇక్కడ ఉంటే ఇక్కడ తనను తీసుకొని వచ్చాను. మా అన్నయ్య
నాగరమ్య గుంటూరు జిల్లా నుండి ఫస్ట్ ర్యాంక్ వచ్చిందమ్మా యాదవ బిడ్డ. మీరు ఒకసారి క్లాప్స్ కొట్టండి. ఏ విధంగా వచ్చారంటే మొత్తం మారుమోగిపోవాలి. యాదవ సంఘాలు ఉన్నారు. అవార్డు ఇవ్వాలా, అందరూ యాదవులు అందరూ సత్కరించాలా ఈ గుంటూరు బిడ్డకు. ఇంతగానో 10 ఆఫ్ 10 వచ్చినాయంటే మామూలు మాట కాదు. ఈ
చదువుల అడ్డ గుంటూరు బిడ్డ. మన ఈ పాపను చూసి మనందరం కూడా ఎంత ఇన్స్పిరేషన్ పొందొచ్చంటే, గుంటూరు అంటేనే చదువులకు కోవెల. ఎంతెంత గొప్ప గొప్ప ర్యాంకులు వచ్చిన పిల్లలు మనం ఎక్కడో ఎంసీలో చూస్తాం. మన యాదవ బిడ్డ, మన యాదవ బిడ్డ గుంటూరు ఫస్ట్ వచ్చిందంటే మనందరికీ ఎంత గొప్ప. ఒక్కసారి గట్టిగా జై యాదవ్, జై మాత. మీకు అండగా, మీకు అండగా మా యాదవ్ సమాజం అంతా నిలబడుతుంది. ఏ అవసరం ఉన్నా కానీ మా దగ్గరికి రండి, మేము మీతో ఉంటాం. Thank you, thank you once again.
Venkateswarlu మీరు ఎప్పుడు కానీ
నాగరమ్య, ఆవుల నాగరమ్య గారు ఎక్కడ స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాము. వీరికి వైఎస్ఎస్ ట్రెజరర్ శ్రీ తేమూర శివకుమార్ యాదవ్ గారు జ్ఞాపికను అందజేయడం జరుగుతుంది. తేమూర శివకుమార్ యాదవ్ గారు, ఆవుల నాగరమ్య.
నాగరమ్య గారు ఎక్కడున్నారు?
Congratulations మీ అమ్మాయికి. ఐఏఎస్ అవ్వాలి మీ అమ్మాయి.
తర్వాత దామరబోయిన శ్రీవంత్ కుమార్ యాదవ్, దామరబోయిన శ్రీవంత్ కుమార్ యాదవ్ 7.5 out of 10. గట్టిగా క్లాప్స్ కొట్టాలి.
సో ఈవేళ ప్రతిభా పురస్కారం అనేటువంటి కార్యక్రమాన్ని నిర్వహించి అతి గొప్పగా తర్వాత రెండు తెలుగు రాష్ట్రాల నుండి వచ్చినటువంటి గుంటూరు, ఉయ్యూరు, కృష్ణా జిల్లా, అనంతపురం జిల్లా నుండి వచ్చినటువంటి ఎంతో మంది విద్యార్థులకు, యాదవ బిడ్డలకు ఈవేళ పురస్కారాలు అందజేయడం జరిగింది.
యాదవ్ పిల్లలకి ఎక్కడా కూడా ఎదురు లేదు అని చెప్పేసి మరొకసారి నిరూపించుకుంటూ ఒక్కొక్క ఇంటి నుండి ఇద్దరిద్దరు విద్యార్థులు కూడా ప్రతిభా పురస్కారాలు 10th class మరియు ఇంటర్మీడియట్లో తీసుకోవడం జరిగింది. అతి కొద్ది కాలంలో యాదవులు అనేక రకాలైనటువంటి ఉన్నతమైనటువంటి స్థానాల్లో ఉండబోతున్నారు అని మనకి ఈవేళ అర్థమవుతోంది. యాదవుడు అంటే ఒక మాధవుడే కాదు, ఆయన అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చెందుతాడు, దేశ రాజ్యపాలన చేయగలుగుతాడు. అలా అన్ని విషయాలు కూడా ఆయనకు చేతనవుతాయి అని మనం ఇవాళ నిరూపించుకోగలిగాము. దీనికి కారకులైనటువంటి వారు ఈ వ్యవస్థాపకులైనటువంటి శ్రీ మహేష్ యాదవ్ గారు మరియు శరత్ యాదవ్ గారు. వీరి ఆధ్వర్యంలో డేగల యాదవ్ గారి, డేగల శ్రీనివాస్ యాదవ్ గారి ప్రెసిడెంట్షిప్లో మేమందరం కూడా కష్టపడి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం అయింది. దీనికి సహకరించినటువంటి శ్రీకాంత్ గారు, సిద్ధేశ్వర్ గారు, ఒకళ్ళేంటి ఎంతో మంది కార్యకర్తలు కాళ్ళు చేతులు అయ్యి ఎన్నో రోజులుగా కనీసం 15 రోజుల నుండి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి బాగా కష్టపడి కృతకృత్యులే అయ్యారు వాళ్ళ. అయితే ఈ కార్యక్రమం సమాజానికి ఒక కనువిప్పు కలిగిస్తుంది అనమాట. యాదవుడు అంటే మాధవుడు మాత్రమే కాదు, ఆయన ఎన్నో రంగాల్లో అభివృద్ధి చెందినటువంటి అతి గొప్ప శక్తి, అద్భుత శక్తి అని చెప్పి మనకి ఆల్రెడీ కూడా నిరూపితమైంది. మళ్ళీ ఇంకొకసారి నిరూపించుకోవడం జరిగింది. జై మాధవ్, జై యాదవ్, జై మాధవ్, జై యాదవ్.
యాదవ్ పురస్కార్ అనే ఈవెంట్కు 250 మంది ఎన్రోల్మెంట్ అయినది మా దగ్గర. అందులో 100 మంది తెలంగాణ నుంచి, ఆంధ్ర నుంచి కలిపి వచ్చారు. ఎక్కడెక్కడి నుంచో మారుమూల గ్రామం నుంచి గుంటూరు, ఒంగోలు, ప్రకాశం, కొల్లూరు, నెల్లూరు అనే ప్రాంతం నుంచి ఇక్కడికి వచ్చినారు. వీళ్ళందరికీ వీళ్ళు మా యాదవ్ సేవా సంఘం మోటివ్ ఏంటంటే అందరూ చదువుకోవాలి, అందరూ ఉన్నత స్థానాలకు ఎదగాలి. యాదవుడు అంటే గొర్రెల కాపరి అని కాదు, చదువుకునే రాజ్యాన్ని పరిపాలించే రాజువై ఉండాలా, రేపు రాజ్యాధికారానికి మనం ఆసీనమై కావాలి. అది యాదవ్ సేవా సంఘం యొక్క మోటో.
అర్హులమని చెప్పి తెలియజేయాలి.
జై యాదవ్, జై మాధవ్. ఒక నిమిషం అయిపోయాక.